ఎగ్ బిర్యానీ నేను ఎట్లా చేస్తానో మీకు చూపిస్తా. ఒక కిలో బాస్మతి రైస్ తీసుకున్నా నేను. మూడు గ్లాసుల బియ్యం వచ్చినాయి. అవి రెండు సార్లు కడిగి నీళ్ళు పోసి పక్కకు పెట్టుకోవాలి. ఆ లోపు గుడ్లు స్టవ్ మీద ఉడికించుకోవాలి. నాలుగు టమాటాలు తీసుకొని హాఫ్ కట్ చేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ లోపు గుడ్లు ఉడికినాయి. ఘాట్లు పెట్టుకొని కొంచెం ఉప్పు, కొంచెం కారం, పసుపు, గరం మసాలా వేసి కలిపి పక్కకు పెట్టుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టి నూనె పోసి మనం ఘాట్లు పెట్టుకున్న గుడ్లు అందులో వేసి వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఇంకో కడాయి స్టవ్ మీద పెట్టి నూనె పోసి ఉల్లిగడ్డలు ఫ్రై అంతా నూనె పోయాలి. అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అన్నం వండుకోవడానికి ఒక గ్లాసు బియ్యానికి మూడు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. అందులో రెండు స్పూన్ల ఉప్పు, హోల్ గరం మసాలా, కొన్ని పుదీనా ఆకులు, రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ నూనె, హాఫ్ నిమ్మకాయ రసము వేసి మరిగించుకోవాలి. అవి మరిగేలోపు మనం ఇక్కడ ఉల్లిగడ్డలు ఫ్రై అయినాయి. తర్వాత అందులోనే రెండు మూడు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకు ఒకటి,
నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఒక అనాస పువ్వు,
పుదీనాకులు, కొత్తిమీర ఆకులు, అల్లం ఎల్లిగడ్డ వేసి కలుపుకోవాలి. అందులోనే మనం మిక్సీ పట్టుకున్న టమాటా గ్రేవీ, సాజీరా, నూనె పైకి తేలేంత వరకు అయినాక పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకొని అది మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. అందులోనే ఒక స్పూన్ పసుపు, సగం స్పూను గరం మసాలా, రెండు స్పూన్ల బిర్యానీ మసాలా, రెండు స్పూన్ల ధనియాల పౌడరు, సగం స్పూను జీలకర్ర పౌడరు,
స్పూను ఉప్పు, రెండు చెంచాల కారం
వేసి కలుపుకోవాలి. నీళ్ళు మరిగినాయి. మనం నానబెట్టుకున్న బియ్యము నీళ్ళలో వేసుకొని ఉడికించుకోవాలి. ఆ మసాలా ఐటమ్స్ అన్నీ తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈ మరిగిన నీళ్ళను ఒక గ్లాసు తీసుకొని ఆ గ్రేవీలో పోసుకోవాలి. గ్రేవీ బాగా ఉడుకుతుంది. ఆయిల్ పైకి వచ్చినాక మనము ఫ్రై చేసుకున్న గుడ్లు వేసుకొని మనం ఉడికిన అన్నం అంటే సెవెంటీ పర్సెంట్ ఉడికింది. సెవెంటీ పర్సెంట్ ఉడికినాక ఆ అన్నాన్ని తీసి లేయర్ లేయర్గా పైనుంచి వేసుకోవాలి. మనం అన్నం లేయర్ లేయర్ వేసిన తర్వాత ఆ మరిగే నీళ్ళను ఒక గ్లాస్ తీసుకొని పైనుంచి పోసి మనం ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డలు, పుదీనాకులు,
ఒక స్పూన్ నెయ్యి వేసి గాలి పోకుండా మూత పెట్టాలి.
కింద అడుగు మాడిపోకుండా ఉండడానికి ఐరన్ పెనం ఏదైనా ఉంటే కింద పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో ఉంచుకొని తర్వాత ఒక టెన్ మినిట్స్ అయినాక మూత ఓపెన్ చేయాలి. మన బిర్యానీ రెడీ అయిపోయింది. లేయర్ లేయర్గా వచ్చింది, పొడి పొడిగా అన్నం. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. Tasty egg biryani ready. Serving ప్లేట్లోకి తీసుకొని పెరుగు పచ్చడితో కానీ ఇలానే కానీ తిన్నా బాగుంటుంది. ఏదైనా గ్రేవీ కర్రీలోకైనా బాగుంటుంది.